ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటున్నారు. ఇద్దరికీ ఒకరి మాట ఒకరికి నచ్చడం లేదు. మీటింగ్లో ఏమీ మంచి ఫలితం రావటం లేదు. వాదనలు జరుగుతూ ఉన్నాయి. ఒక నిమిషం నిశ్శబ్దం పాటించారు అందరూ కూడా. ఆ తర్వాత ఆ మీటింగ్లో వాదనలు ఏవైతే ఆర్గ్యుమెంట్స్ అంటాం కదా, అవి పూర్తిగా మారిపోయాయి. దీనినే traffic control అంటారు. మీరు క్యాంపస్లో చూశారు కదా, ప్రతి గంటకి ఒక నిమిషం పాట వస్తుంది కదా. అదేవిధంగా మన మొబైల్స్లో కూడా, మన ఫోన్లో కూడా traffic control అనే మొబైల్ యాప్ ఉంటుంది. ప్రతి గంటకి మనం చూస్ చేసుకోవచ్చు. అంటే మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అది. పాట కావాలంటే పాట పెట్టుకోవచ్చు, లేదా సాఫ్ట్ మ్యూజిక్ కావాలంటే సాఫ్ట్ మ్యూజిక్. అలాగే కొన్ని కంపెనీస్ కూడా దీన్ని ఇప్పుడు కూడా పాటిస్తూ ఉన్నాయి, ఈ పద్ధతిని. ఒక్క నిమిషము మైండ్కి విశ్రాంతినిచ్చి గొప్ప ఆలోచనలు మొదలుపెట్టాలి. మునుపటి వీడియోలో మనం తెలుసుకున్నట్టు ఉదయాన్నే మనం ఫిక్స్ చేసుకున్న ఆలోచనలు ఏవైతే ఉంటాయో మళ్ళీ రిపీట్ ఒక్కసారి రిపీట్ చేసుకుందాము. ఉదయం లేవగానే నేను శాంతి స్వరూప ఆత్మని, నేను భగవంతుడి ఇన్స్ట్రుమెంట్ని, యాంజెల్ని, నేను సత్యయుగానికి చెందిన దివ్యాత్మను, ఇంకా నా శరీరం పూర్తి సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉంది. ఈ ఆలోచనలు చేయటానికి ముప్పై సెకండ్లు మాత్రమే పడతాయి కదా, తెలుసుకున్నాం కదా ఇదివరకు వీడియోలో. కానీ దీని ప్రభావము అంటే ఏవైతే మనం ఉదయం ఈ సంకల్పాలని ఒకసారి మనం చేసుకుంటాం కదా, ఈ అన్ని సంకల్పాలని ఆరు నుంచి ఏడు సంకల్పాలు ఇప్పుడు చెప్పుకున్న సంకల్పాలు ఉన్నాయి కదా, అలాగే దానితో పాటు ప్రతి గంటకి ఒకసారి అంటే అరవై సెకండ్లు మీరు ఏ పని చేస్తున్నా కూడా అరవై సెకండ్లు ఒకసారి పాజ్ చేయండి. అంటే ఏ పని చేస్తున్నా కూడా మీ దృష్టి మీ ఆలోచనలపై పెట్టి ఏవైతే ఉదయం మీరు చేసిన సంకల్పాలు ఉంటాయో వాటిని మరొక్కసారి చేయండి. అలాగే ఏవైతే నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ థాట్స్ వస్తూ ఉంటాయో వాటన్నిటిని ఒకసారి ఆగి పరిశీలించి వెంటనే వాటిని రిమూవ్ చేసి ఇప్పుడు చెప్పుకున్న ఈ పాజిటివ్ సంకల్పాలు ఏవైతే ఉన్నాయో వాటిని చేయండి. కేవలం ఇవి అనే కాదు, మీలో ఏ శక్తి అయితే తక్కువగా లోపంగా ఉంటే ఆ శక్తికి సంబంధించిన ఆలోచనలు చేయండి. ఇది ప్రతి గంటకి ఒకసారి పాజ్ చేసి ఆలోచనలను చెక్ చేసి పాజిటివ్ సంకల్పాలు చేయండి. ఉదయం లేవగానే చేయాలి, అలాగే ప్రతి గంటకి ఒకసారి పాజ్ చేసి ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వాలి. దీన్నే మనం traffic control అంటారు. ఇలా చేయటం వల్ల దీని ప్రభావము వచ్చే మరొక గంట ఉంటుంది కదా, యాభై తొమ్మిది నిమిషాలపై ప్రభావాన్ని చూపుతుంది. మన మైండ్ తక్కువ ఆలోచనలను చేయటం మొదలు పెడుతుంది. మనస్సు ఒక గంట పాటు శాంతిగా ఉంటుందని మీరు అనుభూతి చేస్తారు. మనం చేసే కర్మ పూర్తిగా మంచిగా మారిపోతుంది. అందువల్ల మన విధి కూడా, మన భాగ్యం కూడా మారుతుంది. ఇది రోడ్డుపై ఉన్న ట్రాఫిక్ సిగ్నల్లా పనిచేస్తుంది. ఒకరోజు ట్రాఫిక్ సిగ్నల్ పనిచేయకపోతే ఏం జరుగుతుంది? స్మూత్ ట్రాఫిక్ ఉండదు, ట్రాఫిక్ జామ్ అవుతుంది, లేట్ అవుతాం. కానీ ట్రాఫిక్ సిగ్నల్ పనిచేస్తే అదే ట్రాఫిక్ సజావుగా సాగుతుంది. ఈ traffic control అనేది చాలా శక్తివంతమైన సాధనము, ఒక ప్రాసెస్. ఒక్క నిమిషం ఆగిపోండి. మనసులో ఎవరి గురించైనా తప్పుడు దిశలో ఆలోచనలు వస్తున్నట్టయితే, ఇతను ఇలా ఎలా చేశాడు, ఆమె అలా ఎలా నాతోటి మాట్లాడింది, ఇంకా ఇలా చెప్తూ పోతే లిస్టు పెరిగిపోతూనే ఉంటుంది, అవునా? కాబట్టి ఒక్క నిమిషం పాజ్ అవ్వండి, ఒక్క నిమిషం ఆగండి, మీ మనసుని అడగండి, ఇవన్నీ నాకు అవసరమా? అక్కడే ఆగండి. ఇవన్నీ ఆలోచనలు నా ఆత్మశక్తి తగ్గేలా చేస్తాయి. ఇవన్నీ ఆలోచనలు నేను చేయటం వల్ల నా ఆత్మశక్తి తగ్గేలా తగ్గిపోతుంది అని మీకు మీరు చెప్పుకోండి. అలాగే తిరిగి మీ మనస్సు నార్మల్గా అవ్వటానికి ఏవైనా తప్పుడు ఆలోచనలను వెంటనే చే చేస్తే వెంటనే వాటికి ఆపోజిట్గా వాటికి సంబంధించిన పాజిటివ్ సంకల్పాలు చేయండి. నేను శాంతి స్వరూప ఆత్మని, శక్తివంతమైన ఆత్మని. నేను అందరినీ వారు ఎలా ఉన్నారో అలాగే అంగీకరిస్తున్నాను. నేను భగవంతుడు ఇన్స్ట్రుమెంట్ని అని అనుకోండి. ఒకసారి రిపీట్ చేసుకుందామా? నేను శాంతి స్వరూప ఆత్మని, శక్తివంతమైన ఆత్మని. నేను అందరినీ వారు ఎలా ఉన్నారో అలాగే అంగీకరిస్తున్నాను. నేను భగవంతుడు ఇన్స్ట్రుమెంట్ని. నాలుగు ఆలోచనలు వచ్చాయా? ఇవి చాలా పవర్ఫుల్. మళ్ళీ తిరిగి మీ పనిలోకి వెళ్ళండి. ఎలాగైతే రోడ్ ట్రాఫిక్లో ఎరుపు రంగు, నారింజ రంగు, ఆకుపచ్చ రంగు ఉంటాయి కదా, రెడ్ సిగ్నల్, ఆరెంజ్ లేదా ఎల్లో సిగ్నల్, గ్రీన్ సిగ్నల్ ఉంటాయి కదా. రెడ్ సిగ్నల్ అంటే ఎరుపు రంగు పడగానే ఏం చేస్తాం? ఆగుతాం. అలాగే ఎల్లో లేదా ఆరెంజ్ కలర్ కనిపించగానే వెహికల్ స్టార్ట్ చేసుకుని రెడీగా పెట్టుకుంటాం. అలాగే గ్రీన్ సిగ్నల్ పడగానే వెంటనే బండి స్టార్ట్ చేస్తాం, మూవ్ అవుతాం.
అలాగే మన ఆలోచనలలో కూడా ఎరుపు రంగు అంటే ఏ పని చేస్తున్నా కూడా మన దృష్టిని మన ఆలోచనలపైకి తెచ్చి ఆపాలి. నారింజ రంగు అంటే ఏ ఆలోచనలు చేస్తున్నామని ఒకసారి మన ఆలోచనలన్నిటినీ కూడా పరిశీలించుకోవాలి. ఆకుపచ్చ రంగు అంటే మన ఆలోచనలలో మార్పు తీసుకొని రావాలి. నెగిటివ్ థాట్స్ చేసినట్టయితే వెంటనే వాటిని రిమూవ్ చేసుకొని వాటికి సంబంధించిన పాజిటివ్ థాట్స్ క్రియేట్ చేయండి. అలాగే ఇవన్నీ ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ మీ పనుల్లోకి వెళ్ళిపోండి, యాక్షన్లోకి వెళ్ళిపోండి. ఇది ప్రాసెస్. ఇలా రోజు మొత్తంలో గంటకి ఒకసారి ట్రాఫిక్ కంట్రోల్ని పాటించినట్లయితే ఏమవుతుంది? మిగతా వచ్చే గంట పాటు మైండ్ చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఆలోచనలు కంట్రోల్లో ఉంటాయి, తప్పుడు ఆలోచనలు ఎప్పటికప్పుడు బయటకి వెళ్ళిపోతాయి. అలాగే నిద్రించే ముందు కూడా మనసులో ఏదైతే భారం ఉంటే అది పూర్తిగా భగవంతుడికి చెప్పేసి రోజు మొత్తంలో ఏవైనా చెడు ఆలోచనలు ఎవరి గురించైనా సరే, మీ గురించైనా సరే, అవతలి వారి గురించైనా సరే మీరు క్రియేట్ చేసినట్టయితే వాటన్నిటినీ ఒకసారి చెక్ చేసుకొని పరిశీలించుకొని వాటిని మార్చుకొని పడుకోండి. అలాగే పడుకోకండి. పరిశీలించుకొని వాటిని క్లియర్ చేసుకొని వాటికి సంబంధించిన పాజిటివ్ సంకల్పాలు క్రియేట్ చేసుకొని పడుకోండి. ఇలా మనసుని పూర్తిగా తేలికగా చేసుకొని పడుకున్నట్టయితే రాత్రి మీరు పీస్ఫుల్గా నిద్రపోతారు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే, రాత్రి పడుకునే ముందు ఏదైతే మనం చేసే చివరి ఆలోచన ఉంటుందో రాత్రి మొత్తం కూడా మనపై పనిచేస్తుంది. అదే వైబ్రేషన్ మన నుంచి రేడియేట్ అవుతుంది. చాలామందికి నిద్ర సమస్య ఎందుకు వస్తుంది? పగలంతా మనసులో ఆలోచనల ట్రాఫిక్ ఎక్కువగా ఉండటం వల్ల. రాత్రికి ఒక్కసారిగా ఆలోచనలు ఆగవు, నిద్ర పట్టదు. ఈ స్ట్రెస్ని కంట్రోల్ చేసుకోవడానికి ఇంకా వేరే చెడు వ్యసనాలకి అలవాటు పడిపోతున్నారు. ఇలా కాకుండా మనం చేయాల్సిందేంటి? ఎప్పటికప్పుడు ఆలోచనల ట్రాఫిక్ని ఆపాలి. నిద్ర లాంటి సహజమైన వాటి కోసము దయచేసి బయట మందులు వాడకండి, అవసరం లేదు. పగలంతా మనం మైండ్ని సాఫ్ట్గా నడిపితే రాత్రి సమయంలో నిద్ర దానికదే సులభంగా వస్తుంది. ఏ టైంకి నిద్రపోవాలి, ప్రతీదీ సమయానికి చేస్తే విజయం తప్పకుండా లభిస్తుంది. ఆలస్యమైతే కష్టం ఎక్కువ, ఫలితం తక్కువ. కాబట్టి సమయానికి నిద్రపోవాలి. Early to bed, early to rise.
Makes a person healthy, wealthy and wise. అవును, తెలుసు కదా ఈ మాట అందరికీ. ఇప్పుడు మన జీవన శైలిని మార్చాలి. ముందు నిద్రపోయి ఉదయం త్వరగా లేచే అలవాటుని ఏర్పరచుకోవాలి. ఉదయం సమయంలో వాతావరణంలో చాలా శ్రేష్టమైన వైబ్రేషన్స్ ఉంటాయి. మళ్ళీ లేచే ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. సమయానికి నిద్రపోతే మెలకువ కూడా తప్పకుండా మీరనుకున్న టైంకే వస్తుంది. ఎవరైనా రాత్రి పది గంటలకి నిద్రపోయి ఉదయం ఏడు గంటల వరకు నిద్ అలాగే నిద్రపోరు కదా. ఉదయం రాత్రి తొందరగా పడుకుంటే మనకి మెలకువ కూడా తొందరగానే వస్తుంది కదా. ఈ ప్రాసెస్ ఫాలో అవ్వాలి. కాబట్టి లేవాల్సిన సమయాన్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నిద్రించే సమయంపై కాన్సన్ట్రేట్ చేయాలి. నిద్రించే సమయాన్ని పట్టించుకోవాలి. ఇది ఒక జీవన శైలి. నిద్రించే సమయం కూడా సాత్వికంగా ఉండాలి. లేచే సమయం కూడా సాత్వికంగా ఉండాలి. ఉదయం లేచిన సమయంలో ధ్యానం చేసి పని గురించి ఏవైతే మీ పని గురించికి సంబంధించిన కొన్ని ఆలోచనలను చేయండి. ఎందుకంటే ఆ టైంలో ఒత్తిడి ఉన్న మనస్సులు మ్యాక్సిమం నిద్రలో ఉంటాయి, నిద్రపోతూ ఉంటారు. మనం చెప్తూ ఉంటాం కదా, వేగంగా ఇంటర్నెట్ వర్క్ కావాలంటే ఉదయం వేళనే డౌన్లోడ్ చేయాలి అని. అలాగే ఏమైనా మంచి ఆలోచన చేయాలంటే ఉదయం సమయంలోనే చేయాలి. అప్పుడు చాలా చాలా మంచి ఫలితాలు వస్తాయి. అందుకే టైంకి నిద్రపోవాలి, మెలకువ కూడా టైంకి వస్తుంది. పరీక్షల సమయంలో పిల్లలు అంటారు, అమ్మా నాలుగు గంటలకి నన్ను లేపు అని. అలాగే మనం కూడా మన తల్లిదండ్రులైన భగవంతుడితో మాట్లాడాలి. భగవంతునితో మంచి సంబంధాన్ని ఏర్పరచుకొని భగవంతుడికి చెప్పాలి, బాబా లేదా ఏది కన్వీనియంట్గా ఉంటే అది, భగవంతుడా నన్ను రేపు నాలుగు గంటలకి లేపు అని. కొన్ని రోజులు మనం లేవటం అలవాటు చేసుకున్నట్టయితే ఆటోమేటిక్గా మనకే ఇంకా అది రోజు అలవాటైపోయి ఆటోమేటిక్గా మనకే మనమే నిద్ర నుండి మేల్కొంటాం. అలాగే ఉదయం చేసిన ఆలోచనలని మరొకసారి పునరావృతం చేయాలి. ఉదయం ప్రతి గంట ఉదయం సమయంలో, అలాగే ప్రతి గంటకి ఒకసారి, అదేవిధంగా నిద్రించే ముందు, ఇంకా ముఖ్యంగా తినేటప్పుడు, తాగేటప్పుడు మీరు చేసే ఆ ఆలోచనలు ఏవైతే మీరు ఉదయాన్నే ఫిక్స్ అయిపోతారు కదా, ఈరోజు ఈ ఆలోచనలు చేయాలి అని, ఏంటి మీకు మీలో ఏ శక్తి అయితే లోపంగా ఉంటుందో అలాగే మీకు ఏ పని అయితే కావాలో ఆ పనికి సంబంధించిన ఆలోచనలు చేస్తారు కదా. సో ఉదయం ఒకసారి, ప్రతి గంటకి ఒకసారి, పడుకునే ముందు, ఇంకా మధ్య మధ్యలో మీరు ఏదైతే ఆహారం తింటారో తాగుతారో ఆ ఆహారంలోకి ఈ ఆలోచనలని పంపించండి. అంటే మీరు ఆహారం మీ ముందు పెట్టుకుని మీరు ఆలోచనలు చేసినట్టయితే మీ నుంచి వచ్చే ఆ వైబ్రేషన్స్, ఆ శక్తి అనేది ఆహారంలోకి వెళ్ళి కలిసి ఆహారాన్ని ఎనర్జైజ్ చేస్తుంది. ఆహారం అనుసారంగా ఆలోచనలు వస్తాయి. నీళ్ళల్లో, వాటర్లో మన ఆలోచనలను కలిపినట్టయితే ఆ నీరు మన మైండ్ మీద రెండు గంటల వరకు పనిచేస్తుంది. మీకు తెలుసా ఈ విషయం?
నీరు తాగే ముందు ఒక్క ఇరవై సెకండ్ల పాటు ఆగండి. నేను భగవంతుడి సంతానాన్ని, నేను లైట్ని, నేను సత్యయుగానికి చెందిన ఆత్మని. ఒక గ్లాస్ నీటిని ముందు పెట్టండి. ఇప్పుడు చెప్పిన అన్ని ఆలోచనలు చేయండి. ఇలా చేస్తే ఆ వాటర్ అనేది, నీరు అనేది శక్తివంతంగా మారుతుంది, ఎనర్జైజ్ అవుతుంది. ఒకవేళ ఎనర్జైజ్ చేయకపోతే మనం త్రాగే నీటిలో ప్రపంచంలో ఉన్న స్ట్రెస్, ఒత్తిడికి సంబంధించిన వైబ్రేషన్స్ మాత్రమే ఉంటాయి. కాబట్టి ఉదయం చేయాల్సిన ఆలోచనలతో పాటు మీరు ఎప్పుడైతే వాటర్ తాగుతారో అప్పుడు కూడా ఖచ్చితంగా నీటిని ఎనర్జైజ్ చేయండి. ఎందుకంటే మనం తినే ఆహారము ఎవరో ఒకరు వండింది, ఎవరో ఒకరిది, వాళ్ళ టెన్షన్ ఆ తిండిలో ఉంటుంది. అందుకే తినేటప్పుడు లేదా నీళ్లు తాగేటప్పుడు ముప్పై సెకండ్లు ఆగాలి. భగవంతుడి శక్తులు ఈ నీటి ప్రతి అణువణువులో ఉన్నాయి. ఇది కేవలం నీరు కాదు, ఇది సత్యయుగపు అమృతము. నేను సత్యయుగానికి చెందిన దివ్యాత్మని. నేను అనుకున్న పనులన్నీ సంపూర్ణంగా సాగుతున్నాయి. నా మీటింగ్ చాలా బాగుంది. ఇప్పుడు తాగండి. As is the water so will be your words. ఇప్పుడు మీరు తీసుకునే ఆ నీటి నీరు అమృతంలా మారిపోయి ఉంటుంది. తినేటప్పుడు ముప్పై సెకండ్లు, అలాగే వాటర్ తాగేటప్పుడు ముప్పై సెకండ్లు, కానీ ఇతర పానీయాల ముందు కాదు. ఆలోచనలు శక్తివంతమైనవే కానీ చాలా తామసికమైన ఆహారం అంటే నాన్ వెజ్ కానీ, ఇంకా చెడు వ్యసనాలకి సంబంధించిన పానీయాలు కానీ ఈ ఆలోచనల వల్ల తిరిగి సాత్వికంగా మారలేవు. ప్రతి వస్తువుకి దాని యొక్క స్వంత వైబ్రేషన్ ఉంటుంది. మనం ఈ చిన్న చిన్న విషయాలు పాటిస్తే మన జీవితము పూర్తిగా హాయిగా సాగుతుంది. అలాగే ఇంకొక విషయం, ఉదయం ఉదయమే పేపర్ చదవకండి, న్యూస్ వినకండి, భగవంతుడి జ్ఞానం వినండి. అది ఏదైనా కానీ భగవంతుడికి భగవంతుడి జ్ఞానానికి సంబంధించినదై ఉండాలి, ఆధ్యాత్మికతకి సంబంధించినదై ఉండాలి. మీరు భగవంతుడికి సంబంధించిన ఏ బుక్ అయినా సరే, అంటే మీ రిలీజియన్ ఏదైనా సరే, ఆ రిలీజియన్కి సంబంధించిన బుక్, మీకు నచ్చిన ఏదైనా బుక్ చదవండి. అది భగవంతుడికి ఆధ్యాత్మికతకి సంబంధించినదై ఉండాలి. మనం ఎలాంటి సాంగత్యంలో ఉంటామో అలాగే తయారవుతాము, అలాగే మారిపోతాము. తప్పులు చేసే వారి మధ్య ఉంటే వాళ్ళ లక్షణాలు మన మీద పడతాయి. మనం చేసే ప్రతి కర్మలో ధర్మం ఉండాలి. బిజినెస్ కూడా సేవే అవుతుంది. కానీ ఈ రోజుల్లో ఏం జరుగుతుంది? ధర్మం వేరు, కర్మ వేరు. ధర్మం అంటే పూజలు, దానం, జపాలు మాత్రమే, అవునా? ఇలా కాదు.
అంటూ ఉంటారు కదా, బిజినెస్లో ఎంతో కొంత చీటింగ్ చేయాల్సి వస్తుంది, లేకపోతే బిజినెస్ ఎలా నడుస్తుంది అని. అలా కాదు, కానీ మన ధర్మము మనం చేసే కర్మలలో కూడా తీసుకురావాలి. ధర్మం అంటే ఏంటి ఇక్కడ? మన ఆత్మ యొక్క స్వధర్మము అంటే శాంతి, శక్తి, జ్ఞానము, ప్రేమ, ఆనందము. ఇవే మన ఆత్మ ధర్మాలు. ఈ లక్షణాలతో కర్మ చేస్తే మనం కర్మయోగి అవుతాము. మనం చేసే ప్రతి కర్మ సేవలా మారుతుంది. మనం చేసే ప్రతి కర్మ మరొకరికి మేలు చేయాలనే ఉద్దేశంతో ఉండాలి. అప్పుడు ఆ సేవ ఇరవై నాలుగు గంటలు సాగుతుంది. మనం నిద్రపోయినా మన వైబ్రేషన్స్ చుట్టూ వ్యాపిస్తాయి. సేవ చేస్తున్న వారు మంచి పుణ్యం సంపాదిస్తారు. పుణ్యం సంపాదించేవారు సంతోషంగా ఉంటారు. అంతేకాదు, వాళ్ళు ఎప్పుడూ ఒక యాంజెల్లా ఫరిస్తాలా ఎగురుతూ ఉంటారు. అంటే అన్ని విషయాలలో లైట్గా ఉంటారు. మనసు ఎప్పుడు వాళ్ళది తేలికగా ఉంటుంది అని అర్థము. వాళ్ళ కుటుంబం, వాళ్ళతో పనిచేసే వాళ్ళు, వాళ్ళతో ఉండే వాళ్ళు కూడా తేలికగా, లైట్గా, ఆనందంగా ఉంటారు. అంటే మనసు చాలా ప్రశాంతంగా, శాంతిగా, తేలికగా ఉంటుంది.